గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలి. ఆల్వేస్ ఎన్కేఎస్. నేను మీ Shekhar. Welcome back to our YouTube channel NKS Price Action trading. Price action ద్వారా కూడా స్టాక్ మార్కెట్ అర్థం చేసుకోవచ్చు అని చెప్పి ప్రతిరోజు ఒక వీడియో, దాంట్లో indices Nifty and Bank Nifty especially analysis చేసుకుంటాం అన్నమాట. రేపు మంగళవారం, సో that Nifty expiry ఉంది కాబట్టి దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ తో పాటు మార్కెట్ సైకాలజీని కూడా అర్థం చేసుకుంటూ మనం వీడియో అనాలిసిస్ చేస్తాం. కాబట్టి వీడియో లాస్ట్ వరకు చూడండి. వీడియోని కంటెంట్ నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. ప్రతి లైక్ 1000 లైక్స్ మీ దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో ఈ రోజు జరిగిన సినారియో చూస్తే కంప్లీట్ గా ఏదైతే మనం ప్రెడిక్ట్ చేసామో, అంటే లైక్ ఒక మార్కెట్ సైకాలజీతో మనం అర్థం చేసుకోవడానికి ప్రయత్నించే క్రమంలో మార్కెట్ ఓపెన్ అయిన తర్వాత ఏ విధంగా మార్కెట్ యొక్క బిహేవియర్ ఉంటుంది, ఐదర్ బుల్లిష్ సైడా లేకపోతే బేర్, ఏ కారణాలతో బుల్లిష్ సైడ్ అవడానికి అవకాశం, ఏ ఏ కారణాలతో బేరిష్ సైడ్ అవడానికి అవకాశం. ఎప్పుడైతే కంప్లీట్ గా ఒక డైరెక్షన్ మనకు తెలిస్తే, మార్కెట్ యొక్క ట్రెండ్ డైరెక్షన్ మనకు తెలిస్తే అప్పుడే మనం చేసే ట్రేడింగ్ సక్సెస్ అవుతుంది. సో ఈ రోజు అదే క్లియర్ గా మనకు చూపించింది. అదేంటనేది మనం క్లియర్ గా అనాలిసిస్ చేస్తాం. ఓకే, కంటెంట్ లో ఇది ఫస్ట్ 15 నిమిషాల క్యాండిల్, దాని తర్వాత higher highs form. Market 30 minutes market hold చేయాలి. కరెక్ట్ గా ప్రైస్ రిజెక్షన్ అయిన క్యాండిల్ పైన మనం చెప్పింది, ప్రైస్ రిజెక్షన్ అయిన క్యాండిల్ పైన 30 మినిట్స్ మార్కెట్ హోల్డ్ చేయాలి విత్ హైయెస్ట్ వాల్యూమ్ తో హయ్యర్ హైస్ ఫామ్. సో ఇది ఒక డైరెక్షన్ అన్నమాట. అంటే మార్కెట్ ఒక లోయర్ లెవెల్లో ఉన్నప్పుడు దాని యొక్క యాక్షన్ ఏ విధంగా ఉండాలి అనే పాయింట్ ఆఫ్ వ్యూలో మనం అర్థం చేసుకోవాలనుకుంటే ఈ విధంగా జరిగింది కాబట్టి మార్కెట్ కంప్లీట్ గా బుల్లిష్ సైడ్ మార్కెట్ క్లోజ్. అదేంటో మీకు వాల్యూమ్ ఇక్కడ స్పాట్ లో కనపట్టలేదు కాబట్టి నేను ఫ్యూచర్ చార్ట్ పెట్టి చూపిస్తాను, మీకు ఇంకా క్లారిటీ. సో మీరు ఇక్కడ చూడండి, ఇది ఫస్ట్ క్యాండిల్. ఫస్ట్ క్యాండిల్ యొక్క వాల్యూమ్ ప్రీవియస్ క్యాండిల్స్ కన్నా వాల్యూమ్ కన్నా యావరేజ్ కన్నా ఎక్కువ ఉందా లేదా? అలాగే కరెక్ట్ గా ప్రైస్ రిజెక్షన్ అయిన క్యాండిల్, రైట్, అక్కడి నుంచే కదా రిజెక్ట్ అయింది, పైనుంచి కింద పడి అక్కడి నుంచే కదా పడింది కాబట్టి ఇది higher highs form. Market 30 minutes market hold. ఇన్ని జరిగిన తర్వాత మార్కెట్ లోయర్ లెవెల్ నుంచి మార్కెట్ పెరిగే మార్కెట్ లో ఈ విధమైన మనకి పారామీటర్స్ మ్యాచ్ అయినాయి కాబట్టి మనం బయింగ్ సైడ్ చూడాలి. ఈ బయింగ్ సైడ్ చూడాలంటే మార్కెట్ కిందకి వచ్చాక బయింగ్ ప్రైస్ గురించి మనం ఆలోచించాలి. సో ఎక్కడి నుంచి అయితే మార్కెట్ పడిందో నిన్నటి రోజున, ఆ రోజు లెవెల్ని మార్కెట్ బ్రేక్ చేసి కరెక్షన్ తీసుకుని ఎగ్జాక్ట్ గా ఆ లెవెల్కి వచ్చి ప్రైస్ రిజెక్ట్, ఆ రిజెక్ట్ అయిన తర్వాత కూడా చూస్తే ఇక్కడ కంప్లీట్ గా బుల్లిష్ ఇంగల్ఫింగ్ పడి. So this is the indication trader కి ఒక ట్రేడ్ చేసే అవకాశాన్ని మార్కెట్ కలిపి ఈ విధంగా ఆలోచన చేస్తేనే మార్కెట్లో కరెక్ట్ డైరెక్షన్లో మనం ఉండడానికి అవకాశం ఏర్పడుతుంది. At the same time proper trading కూడా చేయడానికి మనకి అవకాశం ఏర్పడుతుంది. సో మనం స్పాట్లోకి వచ్చేసి ఈ రోజు అనాలిసిస్ చేస్తాం. నిఫ్టీ అనాలిసిస్ లో డైలీ టైం. సో ఒక కంప్లీట్ అనాలిసిస్ పార్ట్ లో మనం ఆలోచిస్తే నిన్న జరిగిన సినారియో అంటే ఫ్రైడే రోజు జరిగిన సినారియో ప్రకారం మనం ఆలోచిస్తే మార్కెట్ ఎక్కడి నుంచి అయితే ప్రైస్ రిజెక్ట్ అయింది, ఎక్కడ నుంచి అయితే స్టార్ట్ అయింది అనేది పాయింట్ మోస్ట్ ఇంపార్టెంట్. ఇప్పుడు కరెక్ట్ గా ఎగ్జాక్ట్ గా ప్రీవియస్ టైమింగ్ లో మనకి రెండు క్యాండిల్స్ బుల్లిష్ క్యాండిల్ ఏర్పడింది కదా, కరెక్ట్ గా అదే రేంజ్లోకి మార్కెట్ క్లోజ్ అయింది. దాని తర్వాత చూస్తే ఇక్కడ ఒక బేరిష్ క్యాండిల్ ఉంది, ఇక్కడ కూడా ఒక బేరిష్ క్యాండిల్ ఉంది, ఇక్కడ బుల్లిష్, ఇక్కడ బేరిష్, ఇక్కడ బుల్లిష్ ఉంది, ఇక్కడ బుల్లిష్, ఇక్కడ కూడా బుల్లిష్ ఉంది, ఇక్కడ కూడా బుల్లిష్ ఉంది. అంటే ప్రాబబిలిటీ అప్ సైడ్ వెళ్ళటానికి ఎక్కువ ఛాన్స్ ఉంది విత్ సైడ్ వేస్ ట్రేడింగ్. ఇలా ఒక క్లారిఫికేషన్ మనం ఈ విధంగా కనుక రేపు మార్కెట్ ఓపెన్ అయిన తర్వాత జరగకపోతే, అంటే తర్వాత రివర్సల్ అంటే పడేటప్పుడు ఏ విధంగా పట్టడానికి అవకాశం ఉందో కూడా మనం తెలుసుకుంటే ఆ రెండిట్లో ఏదో ఒక పాయింట్ జరగడానికి అవకాశం ఉంది. అప్పుడు మనం క్లియర్ కట్గా ఒక డైరెక్షన్ లో ఉండి ఆ విధంగా మనం ట్రేడ్ కూడా అటెంప్ట్. మన టెలిగ్రామ్ ఛానల్లో చాలా క్లారిటీగా అప్డేట్ చేయడం జరిగింది. 1:30కి అప్డేట్ చేయడం జరిగింది. దీంట్లో వచ్చేసి trading with highest volume, highest వాల్యూమ్తో trade అవుతుంది కాబట్టి ఫస్ట్ 15 నిమిషాల క్యాండిల్ హయ్యర్ హైస్ కూడా ఫామ్ చేస్తే it's bullish అని చెప్పి క్లియర్ గా ఇక్కడ మెన్షన్ చేయడం. దాని తర్వాత వచ్చేసి 3:15కి 3:20కి నిఫ్టీ 50లో ఉన్న ఆల్ స్టాక్స్ లో మెజారిటీ ఆఫ్ స్టాక్స్ స్ట్రాంగ్ గా ఉన్నాయి కాబట్టి ప్రాబబిలిటీ గ్యాప్ అప్ ఓపెన్ అవడానికి అవకాశం ఉంటుందని చెప్పి కూడా ఎప్పుడైతే ఈ అప్డేట్ చేసామో ఒక మన ఫాలోవర్ వచ్చేసి ఈ రోజు మీరు అప్డేట్ ఇవ్వగానే నేను ట్రేడ్ చేయడం జరిగింది, నాకు ఇంత ప్రాఫిట్ కూడా వచ్చి పెట్టడం జరిగింది అనమాట. అంటే అప్డేట్ వచ్చేంత వరకు కాకుండా మీరు ప్రాక్టీస్లో కూడా మీరు ఏదైతే మనం అనాలిసిస్ చేసి మీరు వింటున్నారో దాని ప్రకారం ఆలోచన చేసి కూడా మీరు ట్రేడ్స్ అటెంప్ట్ చేస్తూ ఉండండి. ఎప్పుడు ఒకళ్ళ మీదే డిపెండ్ అయ్యి మీరు ట్రేడ్స్ చేయడం అలవాటు చేసుకుంటే ఆ డిపెండెన్సీ అనేది ఎప్పుడు అట్లాగే ఉండిపోతుంది. బట్ అంటే డిపెండ్ అని నేను అంటలేదు, బట్ మీకు బుల్లిష్ సైడ్ వెళ్ళాలని ఉంది కానీ బట్ మార్కెట్లో ఏం జరుగుద్ది అనే పాయింట్ ఆఫ్ వ్యూ ఆలోచిస్తూ ఒక అప్డేట్ మీకు రాగానే దాని ప్రకారం మీరు ట్రేడ్ చేశారు, that is నేను కాదు. సో ఇటువంటి లైవ్ మార్కెట్ అప్డేట్స్ కావాలనుకుంటే మన టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వండి. సింపుల్ వే చెప్పేస్తాను, ఆ వే ప్రకారం చూసుకోండి. ఈ వీడియో చూస్తున్నారు కదా, ఈ వీడియో చూసినప్పుడు వీడియో కింద ఇమీడియట్ గా వచ్చేసి మనకి ఒక ఇది వచ్చేసి మనకి వీడియో టైటిల్, దాని కింద డిస్క్రిప్షన్ బాక్స్ ఉంటది. ఇక్కడ మోర్ అని ఆప్షన్, ఈ మోర్ ఆప్షన్ మీద మీరు క్లిక్ చేస్తే అక్కడ దాంట్లో ఇచ్చిన డిస్క్రిప్షన్ ఇచ్చిన పాయింట్స్ అని మీకు కనిపిస్తాయి. ఇక్కడ free live market updates join Telegram channel అని చెప్పి ఒక లింక్ ఇచ్చాము. ఈ లింక్ మీద క్లిక్ చేస్తే డైరెక్ట్ గా మన టెలిగ్రామ్ ఛానల్, ఆ ఛానల్లో జాయిన్ బటన్ ఉంటుంది, ఇమీడియట్ గా జాయిన్ అయిపోండి. లైవ్ మార్కెట్లో కూడా అప్డేట్స్ మిస్ కాకుండా ఉంటారు. సో మనం కంటెంట్లోకి వెళ్ళిపోదాం. సో ప్రైస్ యాక్షన్ ప్రకారం చూస్తే రేపు గ్యాప్ అప్ ఓపెన్ అవ్వాలి. ఓపెన్ అయిన తర్వాత మార్కెట్ సస్టైన్ అవ్వాలి. సస్టైన్ అవ్వాలంటే ప్రీవియస్ టైమింగ్స్ లో ఈ పర్టికులర్ లెవెల్లో ఒక బుల్లిష్ క్యాండిల్ ఉంది, కానీ దాని తర్వాత మార్కెట్ రిట్రేస్ అయినా కూడా మార్కెట్ సస్టైన్ కాకుండా మార్కెట్ కిందకే వచ్చింది కాబట్టి ఓకే, కిందకి రావడానికి వచ్చే లెవెల్ ఈ పర్టికులర్ లెవెల్ అని చెప్పి మనం క్లియర్ గా, ఇన్ కేస్ అది దాటిన తర్వాత మళ్ళీ ఇంకొక లెవెల్ అని ఇక్కడ అంటే మార్కెట్ ఎప్పుడైనా సరే ఒక లోయర్ లెవెల్లో మార్కెట్ ట్రేడ్ అయ్యేటప్పుడు మార్కెట్ బుల్లిష్ సైడ్ వెళ్ళేటప్పుడల్లా మీకు కంపల్సరీ రెసిస్టెన్స్ లెవెల్స్ వస్తానే ఉంటాయి. ఈ రెసిస్టెన్స్ లెవెల్స్ ఎందుకంటే ప్రీవియస్ ట్రెండ్ ఆల్రెడీ జరిగి ఉంటుంది కాబట్టి బేరిష్ మూవ్ ఉంటుంది, బుల్లిష్ మూవ్ ఉంటుంది కాబట్టి మనము పైకి వెళ్ళే మార్గంలో ప్రీవియస్ ట్రెండ్ ఆల్రెడీ ఉంది కాబట్టి అక్కడ ఉన్న యాక్టివిటీ ప్రకారము ఇక్కడ కూడా ఆ యాక్టివిటీ జరగటే అవకాశాలు ఉంటాయి. ప్రైస్ యాక్షన్ అదొక్కటి మీరు గమనిస్తే సరిపోతుంది. సో అలాంటప్పుడు ఆలోచిస్తే ఇది ఒక రెసిస్టెన్స్ లెవెల్, ఇది ఒక రెసిస్టెన్స్ లెవెల్. మార్కెట్ పైకి వెళ్ళాలంటే డైరెక్ట్ గా మార్కెట్ పైకి వెళ్ళాలి, బట్ వాల్యూమ్తో పెరగాలి. వాల్యూమ్తో మార్కెట్ వెళ్తూ ఉంటేనే, అంటే ఒక బ్రేక్అవుట్ లెవెల్ వచ్చినప్పుడు విత్ వాల్యూమ్తో కనుక బ్రేక్అవుట్ జరిగితే డైరెక్ట్గా వెళ్ళిపోతుంది అని కాదు, అక్కడ ఉన్న సినారియో ప్రకారము మళ్ళీ కొద్దిగా కరెక్షన్. ఇప్పుడు ఇక్కడ నుంచి మార్కెట్ పెరిగిన మార్కెట్ కరెక్షన్ ఎందుకు తీసుకుందో ఒకసారి మీకు క్లారిఫై చేస్తాను చూడండి. మార్కెట్ ఈ లెవెల్కి వచ్చింది కదా, వచ్చిన తర్వాత హయ్యర్ హైస్ ఫామ్ చేసింది. ఈ లెవెల్లో ప్రైస్ రిజెక్ట్, కరెక్ట్గా అదే లెవెల్ చూస్తే మార్కెట్లో బేరిష్ ఇంగల్ఫింగ్ ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది. కరెక్ట్గా అదే లెవెల్ చూస్తే ప్రైస్ రిజెక్షన్ అయింది, కరెక్ట్గా అదే లెవెల్ చూస్తే ప్రైస్ రిజెక్షన్, కరెక్ట్గా అదే లెవెల్ చూస్తే బేరిష్ సైన్ ఉంది. ఓకే, ఇన్ని రకాలుగా ఉంది కాబట్టి ప్రాబబిలిటీ కరెక్షన్ తీసుకోవాలంటే ఎక్కడ వరకు తీసుకున్నానికి అవకాశం ఉంది. మార్కెట్ ఈ లెవెల్ నుంచి పెరిగింది, మార్కెట్ ఈ లెవెల్లో మార్కెట్ ఈ లెవెల్లో పెరిగి ఉంది ఆల్రెడీ, కొద్దిగా ఒకసారి పడి, అలాగే ఈ లెవెల్లో చూస్తే ఇక్కడ నుంచి మార్కెట్ పెరిగి, ఓకే, ఇది అంటే ఆ పాయింట్ అక్కడ వరకు మార్కెట్ పడిన తర్వాత ప్రైస్ రిజెక్షన్ అయింది, మళ్ళీ వెళ్ళిన తర్వాత ఆ లెవెల్ నుంచే మార్కెట్ పెరిగింది. అంటే ఇంత క్లారిటీ వస్తుంది. ఎప్పుడైతే మీరు ప్రైస్ యాక్షన్ మీరు పర్ఫెక్ట్ అవుతారో మార్కెట్ పడినా కూడా ఎక్కడ వరకు పడుతుంది ప్రాబబిలిటీ ఉంది. అంటే ఎంతవరకు పడుతుందో ఎగ్జాక్ట్ గా తెలియకపోయినా ఒక ప్రాబబిలిటీ, ఒక ఎస్టిమేషన్ రేంజ్ని మనం పట్టుకోవచ్చు అన్నమాట. ఆ విధంగా పట్టుకుంటే అక్కడ జరిగే సినారియో ప్రకారము మన అనాలిసిస్ పర్ఫెక్ట్ అవుతుంది. మనం ఇమీడియట్గా ఒక ట్రేడింగ్ కూడా కాన్ఫిడెంట్గా మనం అప్లికబుల్ చేయొచ్చు. సో సేమ్ సినారియో ప్రకారం ఆలోచిస్తే మార్కెట్ చూడండి, ఇప్పుడు గ్యాప్ అప్, ఒకవేళ గ్యాప్ అప్ ఓపెన్ అయితే అది 650, ఒక ఇక్కడ నుంచి 625 క్లోజ్ అయింది, ఒక 50 పాయింట్ అంటే 670, 675 దగ్గర మార్కెట్ యొక్క యాక్షన్ చూడండి, ప్రైస్ రిజెక్ట్ అయింది 80 ఈ లెవెల్ ప్రైస్ రిజెక్ట్. ఇక్కడ ఒక రెసిస్టెన్స్ ఉంది 24,962. అంటే ప్రాబబిలిటీ రేపు మార్కెట్ గ్యాప్ అప్ ఓపెన్ అయ్యి మార్కెట్ పెరిగే మార్కెట్లో ప్రాబబిలిటీ ఏంటంటే ఈ 24,692 వరకు వెళ్తుంది అని. లేదు బాగా హ్యూజ్ గ్యాప్ అప్ ఓపెన్ అయ్యి ఒక 100 పాయింట్స్ గ్యాప్ అప్ ఓపెన్ అయితే దీని పైకి వెళ్ళిపోతుంది కాబట్టి దాని పైన ఉన్న ప్రైస్ యాక్షన్ ఒకసారి గమనించండి. చూడండి, ప్రైస్ యాక్షన్ ప్రకారం ఇక్కడ ప్రాబబిలిటీ ఈ లెవెల్ వరకు అంటే 24,735 మనం రెసిస్టెన్స్ లెవెల్ కింద, 24,619 కూడా రెసిస్టెన్స్ లెవెల్ కింద పెట్టుకుందాము. బట్ ఫ్లాట్గా స్లైట్గా గ్యాప్ అప్ ఓపెన్ అయినా ఫ్లాట్గా ఓపెన్ అయినా మార్కెట్ ఈ పర్టికులర్ 24,680 నుంచి మార్కెట్ మళ్ళీ ప్రైస్ రిజెక్షన్ అవుతుంది. అయినప్పుడు మార్కెట్ ఈ రోజు జరిగిన సినారియో ఇక్కడ నుంచి మార్కెట్ పడటానికి ప్రయత్నం చేసి పడలేదు కాబట్టి అదొకటి, ఇక్కడ నుంచి పడకపోవచ్చు మార్కెట్. ఈ లెవెల్ నుంచి పెరిగింది మార్కెట్, ఇక్కడ వరకు వచ్చినా కూడా మార్కెట్ పెరగటానికి అవకాశం. అలా మీరు ప్రైస్ యాక్షన్ అర్థం చేసుకుంటూ ఈ వీడియో చూసమే కాకుండా పాత చార్ట్లు కూడా పెట్టండి. అంటే నిఫ్టీ కానీ బ్యాంక్ నిఫ్టీ కానీ లేకపోతే మీకు ఏదైనా స్టాక్స్ నచ్చితే ఆ స్టాక్ యొక్క చార్ట్లు పెట్టి ఒక మధ్యలోకి వెళ్ళి అక్కడ నుంచి ప్రైస్ని ప్రొడక్ట్ చేయడం అలవాటు చేసుకోండి. ఎక్కువ ప్రాక్టీస్ చేస్తేనే ఒక కాన్ఫిడెన్స్ లెవెల్ బిల్డప్ అవుతుంది. ఇప్పుడు ఈ విధంగా మార్కెట్ యొక్క యాక్షన్ ఇట్లా ఉంటుంది, మార్కెట్ బుల్లిష్ సైడ్ వెళ్తుంది, ఈ లెవెల్ దాటితే 30 మినిట్స్ మార్కెట్ హోల్డ్ చేస్తే హయ్యర్ హైస్ ఫామ్ చేస్తే, ఈ విధంగా నేను ఎట్లా చెప్తున్నానంటే ఇటువంటి చార్ట్లు కనీసం ఒక 10,000 చార్ట్లు నేను చూసుంటాను. సో అలా చూసి చూసి చూడడం వల్ల కొన్ని కొన్ని పారామీటర్స్ ఒక లెవెల్ లో లెవెల్లో ఉన్నప్పుడు కానీ ఒక హై లెవెల్లో ఉన్నప్పుడు రిజిస్టర్ అవుతుంది. ఆ రిజిస్టర్ అయినప్పుడు అదే పారామీటర్ ప్రకారం ఇప్పుడు మార్కెట్ ట్రెండ్ జరిగింది కాబట్టి ఈ విధంగా జరిగితే మార్కెట్ పెరగడానికి అవకాశం ఉంటుందని చెప్పి చెప్పడానికి మెయిన్ కారణం ప్రాక్టీస్ మీద ఉంది. ఓకే, సో సపోర్ట్ లెవెల్ కింద 24,560, 575ని మనం సపోర్ట్ లెవెల్ పెట్టుకుందాము. రెసిస్టెన్స్ 680 దగ్గర ప్రైస్ రిజెక్షన్ అవుతుంది, దాన్ని పక్కన పెడదాము. 690 to 735 అనేది మేజర్గా రెసిస్టెన్స్ లెవెల్ కింద మనం ట్రీట్ చేద్దాం. నిఫ్టీ ఆప్షన్ చైన్ కూడా ఓపెన్ చేసి మనం డిస్కస్ చేద్దాం bank Nifty analysis. So market ఈ లెవెల్ నుంచి పడింది, మార్కెట్ ఈ లెవెల్లో బ్రేక్ డౌన్ అయింది, మార్కెట్ ఈ లెవెల్లో బ్రేక్అవుట్ జరిగింది మార్కెట్. కాబట్టి చాలా క్రూషియల్ లెవెల్ 54,100 డైరెక్ట్గా 100 పైన ఓపెన్ అయిందంటే ఈ పర్టికులర్గా మనం ఏదైతే డిస్కస్ చేసామో దానిపైన మార్కెట్ ఓపెన్ అయ్యి పైనే క్లోజ్ అయిందంటే దాని యొక్క ఇంపాక్ట్ పైకి వెళ్ళడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. ఫ్లాట్ ఓపెన్ అయ్యి మార్కెట్ ఈ లెవెల్ వరకు 54,100 అంటే మళ్ళీ ప్రైస్ రిజెక్షన్ అయ్యి కిందకి రావడానికి అవకాశం. ఈ రెండు పాయింట్లు మార్కెట్ ఈ లెవెల్లో 53,740 ఈ లెవెల్ నుంచి మార్కెట్ పైకి వెళ్ళింది. మార్కెట్ ఆ లెవెల్ నుంచి మార్కెట్ చూడండి పైకి వెళ్ళింది, మార్కెట్ రెసిస్టెన్స్ తీసుకుని కిందకు వచ్చింది. ఇక్కడ కూడా పైకి వెళ్ళింది మార్కెట్. కాబట్టి పైకి వెళ్ళడానికి ఎక్కువ ప్రాబబిలిటీ ఉన్న level 53,740, 750 level. In case market ఫాస్ట్గా పైకి వెళ్ళి మళ్ళీ కరెక్షన్ తీసుకున్నా కూడా ఈ 53,740 లెవెల్ నుంచి పెరగటానికి అవకాశం లేదు. ఫ్లాట్ ఓపెన్ అయ్యి గ్యాప్ డౌన్ ఓపెన్ అయ్యి మార్కెట్ యొక్క యాక్షన్ చూడండి ఎక్కడ వరకు వచ్చి ఆగిన తర్వాత ఈ ప్రీవియస్ టైమింగ్స్లో ఈ లెవెల్ నుంచి పెరిగింది కాబట్టి అక్కడ పెరిగే ఛాన్స్ ఉందని చెప్పి అక్యుములేట్ జరుగుతుందా, రియల్గా మార్కెట్ వాల్యూమ్తో పాటు ప్రైస్ రిజెక్షన్ అయ్యి హయ్యర్ రైస్ని ఫామ్ చేసుకుంటూ లోయర్ లెవెల్లో కూడా హైయర్ రైస్ని ఫామ్ చేసుకుంటే మార్కెట్ పైకి వెళ్ళడానికి అవకాశం. ఈ రెండు పాయింట్లు మీరు అలవాటు చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే మార్కెట్ ఇది మోస్ట్ ఇంపార్టెంట్. ఈ విధంగా కనుక మీరు ఆలోచన చేస్తూ ఉంటే ఒక 3 నెలలు 4 నెలల్లో చాలా పర్ఫెక్ట్ అయిపోతుంది. ఓకే, సో 53,100 రేపటికి రెసిస్టెన్స్ లెవెల్, 53,720 నుంచి 740 వరకు సపోర్ట్. ఇప్పుడు నిఫ్టీ ఆప్షన్ చైన్ చూద్దాం. సో 24,625, 600 కాల్ ఆప్షన్ ఐటీఎం వస్తుంది. అందుకని 24,650 మనకి ఏటీఎం కరెక్ట్గా మనకి 50 పాయింట్స్ కంటే తక్కువే ఉంది, 50 పాయింట్స్ కంటే కొద్దిగా ఎక్కువ ఉంది. అంటే ఆల్మోస్ట్ ఇది 5 పాయింట్లు తక్కువ ఉంటే ఇది ఒక 2-3 పాయింట్లు ఎక్కువ ఉందన్నమాట. అంటే ఎక్కువ డిఫరెన్స్ లేదు. అంటే మార్కెట్ ఓపెన్ అయిన తర్వాత నెమ్మది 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 నెమ్మదిగా మూవ్ అవడానికి వాల్యూమ్ ఆల్రెడీ లోయర్ లెవెల్ ఈ రోజు ఓపెనింగ్ లో వచ్చేసింది కాబట్టి ఇప్పుడు కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా పెరగడానికి అవకాశం. అలాగే వాల్యూమ్ ఓపెన్ ఇంట్రెస్ట్ కూడా చూద్దాము. చేంజ్ ఇన్ ఓపెన్ ఇంట్రెస్ట్ వచ్చేసి ఇక్కడ 33 ఉందంటే హైయెస్ట్ ఉంది కాబట్టి మార్కెట్ కదలడానికి అవకాశం లేదు. ఇక్కడ 43 కూడా ఉంది కాబట్టి మార్కెట్ ఇమీడియట్ గా ఫాస్ట్ గా మూవ్మెంట్ అయితే అవ్వడానికి అవకాశం చాలా తక్కువ ఉంది. 24,000 నుంచి 600, 24,600, 650, 700 ఈ మధ్యలోనే మార్కెట్ ఎక్కువసేపు ఉందంటే డెఫినెట్ గా మార్కెట్ లో ఒక బ్రేక్అవుట్ కానీ బ్రేక్ డౌన్ కానీ ఆ ప్రైస్ యాక్షన్ ప్రకారం రావడానికి అవకాశం. ఓకే, నెక్స్ట్ మార్కెట్ అప్ వెళ్తే కనుక పైకి వెళ్తే ప్రాబబిలిటీ ఇక్కడ చూడండి, ఇక్కడ 33 నుంచి 15, 16 ఇది గ్రాడ్యువల్గా పెరుగుతుంది అంటే ఓకే. అలాగే ఇక్కడ వచ్చేసి ఈ లెవెల్ మనం చూస్తే 43, 1.23 క్రోరు ఇక్కడ పెరిగింది. అంటే 24,500ని ఒకసారి మార్కెట్ టచ్ చేయడానికి అవకాశం ఉంది అన్నట్టు ఇక్కడ కనిపిస్తుంది అన్నమాట. సో మార్కెట్ ఓపెన్ అయిన తర్వాత మనం చెప్పుకున్న ఈ సపోర్ట్ రెసిస్టెన్స్ లెవెల్ ప్రకారం కూడా ఆలోచిస్తూ ఇన్ కేసు మార్కెట్ 24,500 టచ్ చేసినా కూడా మళ్ళీ మార్కెట్ పెరిగే మార్కెటే కానీ తగ్గే మార్కెట్ కాదు ప్రజెంట్ ఉన్న సినారియో. సో ఓకే ఫ్రెండ్స్, వీడియోలో కంటెంట్ నచ్చిందా? నచ్చితే like, share and sub. Thank you very much.
NKS గారి ప్రైస్ యాక్షన్ అనాలిసిస్ నచ్చిందా? లైక్ చేయండి boss.
Hey, don't forget to subscribe for more updates.